హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నారా చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి సీఎంగా ఎన్నికయ్యారు. అయితే ముఖ్యమంత్రి గారు మంత్రులకు కేటాయించిన శాఖలు ఏమిటో ఇప్పుడు చూద్దాం. మొదటగా సీఎం గారు తీసుకున్న శాఖలు సాధారణ పరిపాలన, అలాగే శాంతి భద్రతలు, అలాగే మంత్రులకు కేటాయించిన శాఖలు. మొదటిగా పవన్ కళ్యాణ్ గారు, కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి డిప్యూటీ సీఎం హోదా దక్కింది. ఈ హోదాతో పాటు పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న శాఖలు పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, అటవీ శాఖలు, సైన్స్ అండ్ టెక్నాలజీ, పర్యావరణం. ఈ శాఖలు పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నారు. నారా లోకేష్ గారికి IT శాఖలతో పాటు మానవ వనరుల అభివృద్ధి, అలాగే ఎలక్ట్రానిక్ శాఖలను కేటాయించారు. కింజారపు అచ్చెన్నాయుడు గారికి వ్యవసాయం, అలాగే సహకార శాఖలను కేటాయించారు. కొల్లు రవీంద్ర గారికి గనులు మరియు ఎక్సైజ్ శాఖను కేటాయించారు. జనసేన నాదెండ్ల మనోహర్ గారికి పౌర సరఫరాలు మరియు ఆహారం శాఖలను కేటాయించారు. పొంగూరు నారాయణ గారికి మున్సిపల్ మరియు పట్టణాభివృద్ధి శాఖలు కేటాయించారు. వంగలపూడి అనిత గారికి హోంశాఖను కేటాయించారు. బీజేపీ శ్రీ సత్యకుమార్ యాదవ్ గారికి వైద్య మరియు ఆరోగ్యం శాఖలను కేటాయించారు. నిమ్మల రామానాయుడు గారికి జలవనరుల శాఖను కేటాయించారు. అస్యం మహమ్మద్ ఫరూక్ గారికి మైనార్టీ మరియు న్యాయ శాఖలను కేటాయించారు. ఆనం రామ్ నారాయణ రెడ్డి గారికి దేవాదాయ మరియు ధర్మాదాయ శాఖలు కేటాయించారు. పయ్యావుల కేశవ్ గారికి ఆర్థిక శాఖను కేటాయించారు. అనగాని సత్యప్రసాద్ గారికి రెవెన్యూ శాఖను కేటాయించారు. కొలుస పార్థసారథి గారికి గృహ నిర్మాణ శాఖను కేటాయించారు. డాక్టర్ డేలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి గారికి సాంఘిక సంక్షేమ శాఖను కేటాయించారు. గొట్టిపాటి రవికుమార్ గారికి విద్యుత్ శాఖను కేటాయించారు. జనసేన కందుల దుర్గేష్ గారికి పర్యాటకం, సాంస్కృతిక శాఖలను కేటాయించారు. గుమ్మడి సంధ్యారాణి గారికి స్త్రీ శిశు సంక్షేమ శాఖను కేటాయించారు. బీసీ జనార్దన్ రెడ్డి గారికి భవనాలు మరియు రహదారుల శాఖను కేటాయించారు. టీజీ భరత్ గారికి పరిశ్రమల శాఖను కేటాయించారు. సంజీవ్ రెడ్డి సవిత గారికి బీసీ సంక్షేమం, హ్యాండ్లూమ్స్, టెక్స్టైల్ శాఖను కేటాయించారు. బి సుభాష్ గారికి కార్మిక శాఖ మరియు బ్రాయిలరీ ఇన్సూరెన్స్, మెడికల్ సర్వీసులను కేటాయించారు. కొండపల్లి శ్రీనివాస్ గారికి ఎన్ఆర్ఐ ఎంపార్స్మెంట్, సెర్ప్ సంబంధిత శాఖలను కేటాయించారు. మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారికి రవాణా శాఖను కేటాయించారు. ఇవి మొత్తం 24 మంది మంత్రులు కేటాయించిన శాఖలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.